ఈరోజు మన స్టూడియోలో ఆటో రాష్ట్ర కార్మిక సంఘం అధ్యక్షుడు Vemula Marayya మనతో ఉన్నాడు. ముఖ్యంగా ఆటో కార్మికుల సమస్యలు తెలుసుకోవడానికి ఎప్పుడు ముందుంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకునేందుకు ఒక్కసారి Vemula Marayya గారితో ఒకసారి వారి మాటల్లోనే సమస్యలు ఏందో తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం అండి.
రాష్ట్రంలో ఆటో కార్మికుల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి?
ముందుగా మీ Way two News ఛానల్ వారికి మీ ద్వారా యావత్ మా ఆటో కార్మికుల సమస్యలు ప్రజలకు, ప్రభుత్వానికి తెలియజేస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
Thank you అన్న.
మీ అందరికీ తెలిసినటువంటి అంశాలలో ఆ రంగంలోనే ఉన్న కనుక మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహుశా నాకున్న అవగాహన మేరకు నా ఎన్నేళ్ళ ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల సర్వీసులో ఆటో రంగంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలు ఈ ఆటో రంగం అంటేనే నిరుద్యోగులు అంటే చాలామంది డిగ్రీలు, ఇంటరు, టెన్త్ అంతో కొంత స్కిల్ ఉన్నోళ్ళే ఇతర రంగాలలో పనులు దొరకక, ఇతర రంగాలలో లాస్ అయ్యి కొన్ని వ్యాపారాలు సెట్ కాక, ప్రత్యేకించి గ్రామాలల్లో కొంత వ్యవసాయాలు కానీ రాక ప్రధానంగా హైదరాబాద్ నగరానికి ఈ ఆటో రంగాన్ని ఎంపిక చేసుకొని ఇది ఎమ్మటే అంటే మన తెలంగాణ భాషలో చెప్పాలంటే పొయ్యి మీద ఎసరు పెట్టి అట్లా పోయి ఓ రెండు మూడు వందలు సంపాదించుకొని తన భార్య పిల్లలకు భోజనం పెట్టి కాపాడుకున్నటువంటి గొప్ప రంగం ఆటో రంగం. నేను చాలా అంటే నిన్న ఆ స్థితికి వచ్చిన కనుక నేను నమ్ముతా, ప్రజలందరూ కూడా అట్టే నమ్ముతారు అంటే ఆటో రంగం అన్నట్టు. కానీ స్వయం ఉపాధిలో భాగంగా ప్రభుత్వం మీద ఆధారపడకుండా, ఇతరుల మీద ఆశించకుండా తన శక్తి మేరకు తన సంపాదించుకొని తన కుటుంబాన్ని తను పోషించుకున్నటువంటి ఈ ఆటో రంగాన్ని రోడ్డుకిర్చి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి తీసుకురానికి ప్రధాన కారణం ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కారకులు ఎవరు? తన పార్టీ, తన క్యాబినెట్ కావచ్చు, తన అధినాయకుడు రాహుల్ గాంధీ గారు కావచ్చు, వీళ్ళంతా తీసుకున్నటువంటి ఒక ఆలోచన లేకుండా ఒక అనుచితమైన నిర్ణయం వల్ల ఇవాళ వాళ్ళ ప్రభుత్వం వచ్చి నుండి నేటి వరకు నూట అరవై ఒక్క మంది ఆత్మహత్యలు చేసుకోరు. అంటే ఒక్క మనిషి చనిపోయిందంటేనే తనకున్నటువంటి బంధుత్వం కానీ తన కుటుంబం కానీ చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన చెందుతాం. కానీ రాష్ట్ర వ్యాప్తంగా లెక్కలకు వచ్చిన వాళ్ళు ఇంతమంది, ఇంకా అనేక మంది అనేక కేటగిరీలో చనిపోతే ఆ లెక్కలు రాకుండా ఆయనకి ఏదో ప్రజల్లో కానీ మీడియా ద్వారా కానీ అక్కడక్కడ తన బంధువులు కానీ మాట్లాడే విధానం ఎట్లుంటుంది అంటే, ఒక మనిషి ఆర్థిక ఇబ్బందులో చనిపోతే జనరల్ క్యాజువల్గా తీసుకుంటారు. అతనికి ఏదో అప్పులైనాయట, ఏదో బాధ ఉందట, అప్పులైన ఎవరో వచ్చి ఇబ్బంది పెట్టిందట, తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాని ఇట్లాంటి చెప్తుంటారు సమాజంలో. ఇతర రైతులు చచ్చిపోయినా ఇంకెవరు చచ్చిపోయినా ఇతర రంగాలు చచ్చిపోయినా అట్లా మాట్లాడుతుంటారు. కానీ నా భావన ఏంటంటే దానికి కారణం ప్రభుత్వమే. దాన్ని హత్యగానే చెప్పాలి మనం. ఇలా ఆటో డ్రైవర్లు నూట అరవై ఒక్క మంది ప్రభుత్వం చేసిన హత్యగానే నేను భావిస్తున్నా. ఒక Auto Union నాయకుడిగా, కార్మిక నాయకునిగా ఇలా రేవంత్ రెడ్డి నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లను తన ప్రభుత్వం హత్య చేసినట్టు భావిస్తున్నా.
ఇప్పుడు ప్రభుత్వం వల్లనే నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు చనిపోయారని మీరు అనుకుంటున్నారు. మరి అలాగే దినదిన గండంగా బతుకుతున్న ఆటో కార్మికులకు ఫ్రీ బస్సు వల్ల నష్టం వాటిల్లిందని అందరూ అనుకుంటున్నారు. మరి దీనికి ప్రత్యామ్నాయ మార్గం మీరు ఏమన్నా ఎతికారా? వాళ్ళ దిశ నిర్దేశం ఏమన్నా చేస్తున్నారా మీరు ఆటో సంఘం నాయకుడు?
దీంట్లో నిజాయితీగా మేము ఎలక్షన్ల ముందే వాళ్ళు మేనిఫెస్టోలు ఎప్పుడైతే పెట్టిర్రో వాళ్ళు పెట్టిన డిమాండ్లు ఏంటి, వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు సంవత్సరానికి పన్నెండు వేలు ప్రధానమైనటువంటి మొదటి ఎజెండా పెట్టుకున్నారు. అంటే ఒక ఆటో డ్రైవర్కు నెలకు వెయ్యి రూపాయలు. రెండోది రవాణా రంగం అంటే మొత్తం లారీ వాళ్ళు కావచ్చు, క్యాబ్ వాళ్ళు కావచ్చు, ఆటో వాళ్ళు కావచ్చు, డ్రైవర్లు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారంగా ఓ పద్నాలుగు పదిహేను లక్షల మంది అనేది ఒక అంచనా. ఈ పద్నాలుగు పదిహేను లక్షల మంది డ్రైవర్లకు మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టుకోరు. మూడోది, హైదరాబాద్ నగరంలో ఆటో నగరాలు మీకు సపరేట్ స్థలాలు కేటాయించి ఇల్లు కట్టిస్తామని చెప్పి అదొకటి హామీ ఇవ్వడం జరిగింది. నాలుగోది, మేము ప్రధానంగా హైదరాబాద్ నగరంలో కానీ జిల్లా టౌన్లలో కానీ ఇప్పుడు ఈ మధ్యలో ట్రాఫిక్లు మొత్తం ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పెట్టారు. కానిస్టేబుల్ కెమెరా పట్టుకొని ఫోటోలు తీస్తారు. ఎక్కేటప్పుడు కావచ్చు, దిగేటప్పుడు కావచ్చు, కాక్షట్ లేదని కావచ్చు, ఏదో ఒక రూపంలో చాలన పడుతుంది. ఇవన్నీ ఒక్కొక్క డ్రైవర్కు ఐదు నుంచి పదివేలు దాకా కట్టలేని స్థితిలో ఉంటారు. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ మాఫీ చేస్తారని కూడా వాళ్ళ మేనిఫెస్టో పొందుపరచడం జరిగింది. అంటే ఇట్లాంటి అనేకం చెప్పి ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వం అమలు చేయలేదు, చెప్పుకొని కూడా లేదు. అది అంటే జనరల్గా ప్రజలు ఎవరైనా, ఏ వర్గ ప్రజలైనా ఎవరైనా ఏం కోరుకుంటారంటే ఒక కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఏదో కొత్తగా ఏమో చేస్తారని చెప్పి ఆశిస్తారు.
కానీ కేసీఆర్ చేసిన దానికి ప్రతిదీ నేను డబల్ చేసుకుంటాను చెప్పడం వలన నమ్మిర్రు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు కూడా మోసపోయింది అదే. ఇప్పుడు అక్కడ పక్కన ఆంధ్రలో జగను పన్నెండు వేలు పదివేలు ఇచ్చిండు, పదివేలు అనుకుంటా, పదివేలు ఇచ్చిండు.
పదివేలు
కానీ ఫ్రీ బస్ పెట్టలే ఆయన, మెయింటెనెన్స్ కింద అని చెప్పి పదివేలు ఇచ్చిండు. తెలంగాణ డ్రైవర్లు అంతా ఏమనుకుర్రు అంటే వీళ్ళ దృష్టి అంతా ఫ్రీ బస్సు పోవడం వల్ల ఉన్న ఉపాధి పోతుందని ఎవరికి ఆలోచన లేకుండే. ఓహో పన్నెండు వేలు అంటే మనకు బండి మెయింటెనెన్స్కో ఇన్సూరెన్స్కో అవసరం వస్తాయి, ఒక అదనంగా వస్తున్నాయి కదా, ఇది కేసీఆర్ ఇస్తలేడు కదా మన కాడ, కేసీఆర్ గారు ఆ మాట చెప్తలేడు కదా అంటే కేసీఆర్ గారు అబద్ధం చెప్పలే. ఇప్పుడు మేము కూడా మెమోరాండాలు ఇచ్చినాం, వేరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తున్నారు సార్ మీరు ఏమైనా హామీ ఇస్తారా అని చెప్పి మెమోరాండాలు ఇచ్చాం. జనరల్గా ఎలక్షన్ టైంలో అన్ని పార్టీలకు ఇస్తాం మా డిమాండ్స్ మీద. కానీ కేసీఆర్ గారు నేను అబద్ధం చెప్పరా బాబు, నేను చెప్పాను. మన హరీష్ రావు గారు కూడా మేము చాలా మీటింగ్లలో సార్ మరి వాళ్ళు ఇస్తారు మీరు కూడా ఏమైనా ఇస్తారా అంటే మేము ఇయ్యంది చెప్పం, ఇచ్చేదే చెప్తాం. మేము రవాణా పన్ను మాఫీ చేసినాం, మేము చేస్తానని చేసినాం. ఐదు లక్షల ప్రమాద బీమా అనేది బీఆర్ఎస్ పార్టీ చెప్పలే, ఎక్కడ ఇస్తాను కూడా ఏ ఎలక్షన్ మేనిఫెస్టోలో కేసీఆర్ గారు చెప్పలే. కానీ అధికారంలోకి వచ్చినాక ఇది ప్రమాదంతో కూడుకున్న ఫీల్డ్ కాబట్టి వీళ్ళకు ఉండాలని చెప్పి సార్కు మాలాంటి వాళ్ళు ఇతర వాళ్ళు మేధావులు చెప్పారు. చెప్తే దాన్ని అమలు చేసాడు. మే రెండు వేల పదిహేను మే రవీంద్ర భారతిలో మే ఫస్ట్ రోజు ప్రకటించేసాడు. అంటే జనరల్ కార్మిక దినోత్సవం రోజు ప్రకటించాడు. అంటే ఇంత గొప్ప స్కీమ్ చెప్పకుండా చేసిండు కేసీఆర్ గారు. కానీ రేవంత్ రెడ్డి గారు చెప్పి వీళ్ళ గురితాడేసాడు. అంటే లేని చెప్పి వీళ్ళ గురితాడేసాడు.
అంటే ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు వేల జీవన భృతి ఇస్తున్నారు. అలాగే ఆటో నగర్ నిర్మించి మీకు వసతులు ఫ్రీగా ఇస్తున్నారు. మరి ప్రమాద బీమా కూడా పది లక్షల వరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వమే భరిస్తుందన్నారు. మరి మీరు కార్మిక సంఘం నాయకుడుగా ఈ డిమాండ్లను మీరు ఎలా తీసుకోబోతున్నారు?
మేము ఆల్రెడీ మెమోరాండాలు ఇస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈయన ఇచ్చుడు పక్కన పెట్టు, ఉన్నది ఆపేసిండు. ఇప్పుడు కేసీఆర్ గారు ఏదైతే ఐదు లక్షలు ఇచ్చిండో దాన్ని ఆపేసిండు. ఇప్పుడు కొత్తగా ఇచ్చుడు పక్కన పెడితే ఉన్నది ఆపేసిండు. మరి వాళ్ళకి తెలుస్తుందా తెలుస్తలేదా, మరి అధికారులు చెప్తురా చెప్తలేరా మాకు తెలుస్తలేదు. మా ప్రయత్నంగా మేము ఏం చేసినామంటే ఈయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిండో చేసిన ఒక నాలుగైదు రోజులకి అనుకుంటా నేను సుందరయ్య భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి మాకున్నటువంటి నాయకులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు పిలిపించి మేము ఒక రౌండ్ టేబుల్ మీటింగ్లో ఏం చెప్పినామంటే ఈ ఫ్రీ బస్సు పథకం వలన అంటే అప్పటిదాకా డ్రైవర్లకు అర్థం కాలే, సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ బిజినెస్ పడిపోయింది. కాబట్టి రాబోయే కాలం అంటే ఒక రెండు నెలలు మూడు నెలల్లో మనకు ఎప్పుడైతే ఈఎంఐలు, బండి ఈఎంఐలు, ఇండ్ల కిరాయిలు, పిల్లల ఫీజులు, జనరల్ మెయింటెనెన్స్ ఏదైతే ఉన్నదో ఇవన్నీ మీద పడితే అప్పుడు ప్రత్యామ్నాయం ఆలోచించారు డ్రైవర్లు. ఇప్పుడున్న కాలంలో అంత గతం అంత చైతన్యం లేదు. మా మా కాలం నాటి చైతన్యం ఇప్పుడు పిల్లలకి లేదు. ఇప్పుడు చనిపోతారు కూడా అంత చిన్న చిన్న ఏజ్ వాళ్ళు, అంత పది ఇరవై ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు, ఇరవై ఆరు ఏళ్ళ పిల్లలు చచ్చిపోతారు.
అవును
ఎక్కువ వాళ్ళే ఈ ఫీల్డ్కి వస్తారు. కాబట్టి ఇది రాబోయే కాలంలో ప్రమాదం ఉంది, ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇస్తున్న పన్నెండు వేలు ఇస్తారా, లేదా ఈ ఫ్రీ బస్సు విషయంలో మీరు ఇంకేమైనా కొత్త ఆలోచన చేస్తారా అని చెప్పి మేము ప్రభుత్వానికి ఆ రోజు మేము అల్టిమేటం ఇచ్చి ప్రెస్ మీట్ పెట్టి రౌండ్ టేబుల్ ఏకైక వ్యక్తి నేనే, మీరు రికార్డు మొత్తం చేయండి, ఏ పార్టీ సంఘం చేయలేదు, ఏ ఇండిపెండెంట్ సంఘం చేయలేదు. మేము పెడితే అప్పుడు అది టీఆర్ఎస్కి అనుకూలమైన సంఘం, లేదా ఇప్పుడే ఏం తొందర, మేము వచ్చి మొన్ననే గారు బాబు అప్పుడే స్టార్ట్ చేసినామని చెప్పి రవాణా శాఖ మంత్రి గారు పిలిపించి చెప్పిండు. అన్న మీకు ఎంత టైం కావాలో ఇస్తాము, ఎన్ని రోజులకి ఇస్తారో చెప్పండి అని చెప్పినాం. అంటే లేదు మాకు కొంచెం టైం వేయండి తమ్ముడు, ఒక రెండు మూడు నెలలు టైం వేయండి, మీరు మమ్మల్ని ఏమనుకున్నాను అట్లా కూడా ఇచ్చినాం. కానీ టైం ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ అప్పుడప్పుడు మేము మొన్న పోయిన సంవత్సరం అన్ని సంఘాలు కలిసి బంద్కు పిలిపించడం, ధర్నాలు చేసినాం. మేము ఇందిరా పార్కులో ఒక పెద్ద మహాధర్నా అన్ని సంఘాలు కలిసి పెడితే దానికి చీఫ్ గెస్ట్గా మన కేటీఆర్ గారే వచ్చారు. మామూలు హంగామా వేయలే నాకు ఆయన. అంటే పెట్టింది అన్ని సంఘాలను కలిసి పెట్టినాం, జేఏసీగా ఏర్పడి. అంటే మీకు తెలియాలి, చాలామందికి తెలియదు, మీ మీ ద్వారా తెలియాలని చెప్తున్నా, ప్రజలకు తెలియాలని చెప్తున్నా.
మీ ద్వారా ఇప్పుడు మాకు తెలుసుకోబోతుంది.
ఆ రోజు మేము పర్మిషన్ లెటర్ పెట్టుకున్నాము, పర్మిషన్ ఇచ్చిర్రు. కేటీఆర్ గారు వస్తుర్రు ఈ ధర్నా కారణంగానే. సో నాకు సిపి సివి ఆనంద్ నుంచి మొదలుకుంటే, వాళ్ళ డీసీపీ నుంచి మొదలుకుంటే, లోకల్ సిఐ నుంచి మొదలుకుంటే నాకు పొద్దున ఐదున్నర కాన్ఫరెన్స్ పెట్టారు. ఇది నేను ఎవరు చెప్పలే ఇప్పటిదాకా.
అంటే సిపి అంటే కేటీఆర్ వస్తున్నారని సిపి, సివి ఆనంద్ వీళ్ళందరూ మీకు ఎందుకు ఫోన్ చేశారు?
కాన్ఫరెన్స్ పెట్టి రావద్దని. ఆ రోజు రాహుల్ గాంధీ వస్తుండు, ఢిల్లీకి వెళ్ళి రాహుల్ గాంధీ అదేదో ప్రోగ్రామ్ పెట్టుండు రేవంత్ రెడ్డి గారు, ఏడికి హైదరాబాద్కి వస్తుండు. కేటీఆర్ గారు వస్తే ఇది హైలైట్ అవుతుంది, ప్రభుత్వానికి మా మీద ఒత్తిడి చేస్తారు, నువ్వు మా కేటీఆర్ వస్తుందని చెప్పలే కదా అని చెప్పి వాళ్ళు. మేము జనరల్గా ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నప్పుడు మనం ఎవరో ఒక పొలిటికల్ లీడర్ మేము పిలుచుకుంటాం.
అంటే ప్రోటోకాల్ విధంగా వాళ్ళకి అన్ని తెలిసే ఉంటాయి కదా.
మేమే అనుకున్నాం. అంటే జనరల్గా మేము జేఏసీగా ఏమనుకున్నాం అంటే, మీ పార్టీ మీ సంఘంగా మీరు ఒక స్పీకర్ని పిలుచుకోండి, మా పార్టీగా మేము ఒకరిని పిలుచుకు ఇట్లా మాట్లాడుకున్నాం. మేము సాయంత్రం పర్మిషన్ వచ్చినాక మాట్లాడుకున్నాం. అంటే మా పార్టీని మా సంఘం నుంచి మేము మేము కేటీఆర్ని పిలుచుకుంటాను నేను చెప్పిన, కేటీఆర్ గారు మేము పిలుచుకుంటామని మేము చెప్పిన. వాళ్ళు వాళ్ళ ఇప్పుడు సిపిఐ ఏఐటీసీ వాళ్ళు వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు ఒక ఆయన, వాళ్ళు చెప్పారు, ఇతర సంఘం వాళ్ళు చెప్పారు. అట్లా మేము అనుకున్నది. ఎవరన్నా రారు కానీ కేటీఆర్ గారు మాత్రం రావద్దు.
నువ్వు ఇప్పుడు లైవ్లో కేటీఆర్ గారు ఫోన్ కలిపి నువ్వు చెప్పు రావద్దని, నేను చెప్పా అని చెప్పి. కేటీఆర్ గారు వచ్చేది మాకు పార్టీ కాదు, ఇది ఒక జేఏసీగా ఏర్పడి అందరి సమస్య మీద వస్తుండు.
ప్రజా సమస్యలపైన పోరాడడానికి
మేము చెప్పినాం కూడా. అప్పుడు ఒక తప్పుడు సమాచారం ఏం పోయిందంటే, ఒక బిగ్ టీవీ అని అక్కడ ఎవరో ఒక అనామకునికి మైక్ పెట్టి మేము కేటీఆర్ గారిని పిలవలేం పిలవలేదు అని చెప్పి పెద్ద అది మేము అన్ని రోజులు ఏర్పాటు చేసుకున్న మీటింగ్, మేము అంత కష్టపడి పెట్టుకున్న మీటింగ్ను అది ఒక రెండు నిమిషాలు వీడియోతోటి మొత్తం వైరల్ చేసారు కాంగ్రెస్ వాళ్ళు. అసలు కేటీఆర్ గారే ఆటో డ్రైవర్లు పిలవలేదండి. కేటీఆర్ గారే మేము ఒక వారం రోజుల ముందు ఇంటికి పోయి మేము వాల్ పోస్టర్, మనం మేము ఆటోలో కనిపించుకునే పోస్టర్లు ఉంటాయి కదా, ఆ మహాధర్నాకు మీరు రావాలని చెప్పి మేము ఆహ్వానించి అక్కడ పోస్టర్ రిలీజ్ చేసినాం. ఇంత క్లారిటీగా ఉన్నాక కూడా ఆడెవడో అనామకుడు వాళ్ళ అంటే సిఐటికి సంబంధించిన వ్యక్తి ఎవరో తెలియకపోవచ్చు ఆయనకు. మేము జేఏసీగా నాయకులుగా మాట్లాడుకున్నాం, అదే ఏఐటీసీ ఆఫీస్లో మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నాం అంటే మీ పార్టీ నుంచి ఎవరు మీ ఇట్లా మాట్లాడుకున్నాం. మేము కేటీఆర్ గారిని ఎంపిక చేసుకున్నాం, మేము చెప్పేసినాం. దానికి ఆయన ఎవరో నేను పిలవలేదు అన్నాడు. పిలవలేదన్న ఒక అంశాన్ని పట్టుకొని అంత పెద్ద ప్రోగ్రాం మొత్తం డిస్టర్బ్ చేయాలని చూసారు. అయినా ఏం ఆగలేదు, మాకు పోవాల్సినంత మెసేజ్ పోయింది, కావాల్సినంత ప్రచారం అయింది. దానికి రిప్లై ఎమ్మటే తెల్లారో మర్నాడో వరంగల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కేటీఆర్ గారు ఎట్లా పోతాడు, అసలు ఆటో వాళ్ళ మీటింగ్కి పోతాడా అని ఇట్లా మేమేమో అన్యాయం చేయాలి ఆటో వాళ్ళకు, మేము వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తాం, మీరు కావాలని రెచ్చగొడుతున్నారు, ఇట్లాంటి పదాలు మాట్లాడిండు. అంటే ముఖ్యమంత్రి ఎందుకు స్పందించిండు, మీకు ఏమర్థమైంది ఇక్కడ? కేటీఆర్ గారు ఆ మహాధరణ రావడం వల్ల ముఖ్యమంత్రి స్పందించాడు. అంటే మా విజయమే అనుకుంటాం కదా మా ఆటో నాయకులుగా మేమేమనుకుంటాం. లేకపోతే ముఖ్యమంత్రి సంవత్సరం సపోర్ట్ చేస్తలేడు. మేము సంవత్సరం నుంచి బంధువులు చేసినా, నిరసనలు చేసినా, ప్రెస్ మీట్లు పెట్టినా, ఏం చేసినా సపోర్ట్ చేయలేదు. ఆ మహాధరణకు ఇందిరా పార్కు కేటీఆర్ గారు రావడం వల్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించారు. అది
అంటే ఇప్పుడు మరి ఫ్రీ బస్సు వల్ల ఆటో కార్మికులకు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఒకవైపు ఫ్రీ బస్సు అంటూనే, మహాలక్ష్మి పథకం అంటూనే ఫ్రీ బస్సు బస్సు ఛార్జీలు కూడా పెంచుతున్నారు. ఈ ఫ్రీ బస్సు ఎవరికి ఉపయోగపడుతుంది?
అంటే వాళ్ళు ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు ఏదో ఒక స్కీమ్ చెప్పాలి కనుక వాళ్ళు ఫ్రీ బస్సు మహిళలకు అని చెప్పారు. ఫ్రీ అంటే ఫ్రీగా వచ్చిన స్కీమ్ అయిపోయింది అది. ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఆర్టీసీ డిపార్ట్మెంటు వాళ్ళకి ఎమ్మటే వీళ్ళు డబ్బులు కట్టేది ఏం లేదు కాబట్టి మేము మాట ఇచ్చినాం, దీన్ని మీరు అమలు చేస్తారని చెప్పి పెట్టారు. కానీ దాని వెనక జరిగినటువంటి ఎన్ని అర్థనాదాలు జరిగినాయి, ఎంత ప్రజల గోస ఉన్నది, ఎంతమంది ప్రాణాలు పోయినాయి. ఇప్పుడు ఫ్రీ బస్సు వలన ఒక పెట్టినప్పుడు ఇంకో వర్గం నష్టం చేద్ది కదా. ప్రభుత్వం అంటేనే, సీఎం అంటేనే ఒక కుటుంబానికి ఒక తండ్రిలాగా.
ఒక నిర్ణయం తీసుకుంటప్పుడు ఇంకో కొడుకు కూడా నష్టం జరగద్దు. మేము మహిళలకు వ్యతిరేకం కాదు, ఫ్రీ బస్కు వ్యతిరేకం కాదు, నాకు కూడా నష్టం జరగద్దు అన్నప్పుడు నువ్వు తండ్రిగా నీ పాత్ర నువ్వు వహించాలి. అంటే మహిళలకు నువ్వు ఇస్తున్నావు, కానీ వీ ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఎందుకు ఆలోచించాలి కదా. ఇప్పుడు నువ్వు మాకు చెప్పిన హామీలల్లా అది అమలు చేస్తే మాకు ఈ సమస్య రాకపోవు కదా. ఇవాళ ఏం సుఖం ఉంది ఫ్రీ బస్సు వల్ల? బస్ స్టాప్లల్లా బస్సులు ఆపుతలేరు. ఇప్పుడు ఎవరైనా ఎమర్జెన్సీ పిల్లలు, ఏదైనా ఎగ్జాము, ఉద్యోగాలకు పోయే పిల్లలు, ఏదైనా అత్యవసర హాస్పిటల్ పోయేటోళ్ళు బస్ స్టాప్లలో బస్సులే ఆపుతలేరు. వాళ్ళ గోల వాళ్ళకు ఉంది. బస్సులు ఎక్కితే సీట్లు దొరుకుతలేవు, డబ్బులు డబ్బులు పెట్టినాడు నిలబడుతుండు, డబ్బులు ఇవ్వని కుర్చీలో కూర్చొని కొడుతురు ఉల్టా మొగలను. ఇది ఒక సమస్య ఉంది. రెండోది అతిపెద్ద మోసం మనం ఈ మధ్య కాలంలో మీరు కూడా మన బస్ భవన్ ముట్టడి ఇదంతా చూసి ఉంటారు, బీఆర్ఎస్ పార్టీ చేసింది. ఇవాళ ఇద్దరికి తీసుకోవాల్సినటువంటి ఛార్జు ఒక్కరి మీద వేసిండు. అంటే భార్య భర్త కలిసి బస్ ఎక్కిపోతారు. ఇప్పుడు భార్య డబ్బులు కూడా భర్త దగ్గర డబుల్ ఛార్జ్ పెంచండి. ఇది ఇక్కడ నేనేమంటున్నంటే ప్రభుత్వాన్ని కానీ ముఖ్యమంత్రి గారు నేరుగా చాలా సభలలో ఏం చెప్పిండు ముఖ్యమంత్రి గారు అంటే, నేను నిన్న చాలా టీవీలలో చూసిన, మహిళలు ఎక్కువ యాత్రలు, పుణ్యక్షేత్రాలు, ఫ్రీ బస్సు ఉండడం తిరగడం వల్ల పుణ్యక్షేత్రాల గుళ్ళల్లో మా ఆదాయం పెరిగింది, అసలు ఇబ్బందే లేదు అని చెప్పిండు. నేను ఈ సందర్భంగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, ఓకే మీకు బాగా ఆదాయం పెరిగింది, ఆదాయం ద్వారా మీరు రెండు పనులు చేయొచ్చు, మాకు ఇస్తున్నటువంటి సంక్షేమ బోర్డు ఇవ్వచ్చు, మాకు ఇస్తున్నటువంటి పన్నెండు వేలు ఇవ్వచ్చు, మాకు కట్టిస్తున్నటువంటి ఇండ్లు ఇవ్వచ్చు. నువ్వు కొత్త కట్టించే దేవుడు కేసీఆర్ గారు కట్టినా ఇంకా చాలా ఇండ్లు ఉన్నాయి, యాభై అరవై వేల ఇండ్లు ఉన్నాయి. మా ఆటో వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేసీఆర్ గారు కట్టినవే ఉన్నాయి. హైదరాబాద్లో చాలా ఉన్నాయి, రంగారెడ్డిలో, మేడ్చల్ల, సంగారెడ్డిలో, హైదరాబాద్లో. హైదరాబాద్ నగరంలో ప్రధానంగా సంగారెడ్డి జిల్లాలో ఎక్కువ కట్టారు. కొంచెం ఒక ల్యాండ్ తక్కువ దొరికిందని చెప్పి ఏదో అప్పుడు ఉన్న వాళ్ళ పరిస్థితి. మేడ్చల్ల, సంగారెడ్డి జిల్లాలో చాలా ఇండ్లు ఉన్నాయి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. మాకు ఇండ్లు ఏది ఇవ్వలేదే. ఏం చేసిండు? లాభం వస్తే ఛార్జీ ఎట్లా పెంచిండు? లాభం వస్తే నువ్వే చెప్పినావు, మరి ఛార్జీలు ఎట్లా పెంచిండు
ఇప్పుడు అదే సమస్యగా మారుతుంది. అంటే మహిళలకు ఫ్రీ బస్సే.
అంటే లాస్ అయినట్టే కదా.
అవును.
ఆర్టీసీ మునిగింది, ఇక్కడ ప్రయాణికులు ఇబ్బంది పడుతుర్రు, ఆటో డ్రైవర్లు అయితే ప్రాణాలే పోతున్నాయి. రెండు సంవత్సరాల నుంచి మేము ఇంత అరిగోసపడి మొత్తుకుంటే నువ్వు ఒక్కసారైనా క్యాబినెట్ మీటింగ్లో మా చర్చ తెచ్చిండా? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? రవాణా అనేది చాలా కీలకం. ఎక్కడ ఏ దేశం చూసుకున్నా ఏ రాష్ట్రం చూసుకున్నా రవాణానే ప్రధానంగా చూసుకుంటారు. ఇప్పుడు ఎప్పుడైనా అభివృద్ధిలో ప్రధాన పాత్ర ఎవరు? ఆటోమొబైల్ అంటేనే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం. ఇప్పుడు మీ దగ్గర రావాలంటే నేను మోటార్ సైకిల్ మీద వస్తే ఒక కొంత కొంత టైంలో వస్తా, కార్లో వస్తే ఒక టైంలో వస్తా, బస్సులో వస్తే ఒక టైంలో వస్తా, సైకిల్ మీద ఒక టైంలో వస్తా. అంటే అభివృద్ధి అంటే అర్థమైంది, ప్రయాణం మనిషి ఈ ప్లేస్ నుంచి మరో ప్లేస్కి పోవడం వల్ల నువ్వు పని ఎక్కువ చేసుకుంటావు. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి పోవడం వల్ల నీ పనిని ముగించుకొని మళ్ళీ తొందరగా పోతావు. అంటే మీ ఇల్లు ఎక్కడైనా ఉండనే కానీ ఇంకో ప్లేస్కి పోనీకి సులువైన ప్రయాణం ఆటో.
తక్కువ రేట్లో సామాన్యులకు
సామాన్యులకు ఒక luxury car auto.
Luxury car అంటే ఆటో. అది విద్యార్థులు కావచ్చు, కూలీలు కావచ్చు, ఇంకా ఇతర రంగాల వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇంటికి పోయి అందుబాటులో ఉండి మీకు అంటే మేము అభివృద్ధిలో భాగం అన్నట్టు కదా. ఇప్పుడు బస్సు ఎక్కాలంటే ఎంత టైం తీసుకుంటావు? ఇప్పుడు మీ పిల్లలు స్కూల్కి వెళ్తారు, ఆటో పెట్టుకుంటావు, నీ డ్యూటీ ప్రశాంతంగా చేసుకుంటావు. ఇప్పుడు ఇలా ఇలా హైదరాబాద్ నగరంలో స్కూలు పిల్లల్ని తీసుకుపోయి ఆటో డ్రైవర్లు కానీ వ్యాన్ డ్రైవర్లు కానీ ఎవరైనా కానీ ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకి మేము మంచి సేవ అందిస్తున్నాం. డబ్బులు ఒకటే చూడం, మీ చిన్న పిల్లల్ని ఎల్కేజీ యూకేజీ పిల్లల్ని మాకు అప్పచెప్తే మా సొంత పిల్లలు లెక్క వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో అప్పచెప్తాం. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారు. ఇలా ఆటో డ్రైవరు మా పిల్లల్ని తీసుకపోతే నీ డ్యూటీ నువ్వు చేసుకుంటున్నావు అంటే ఈ అభివృద్ధిలో భాగంగా మీకు మేము సేవ చేస్తున్నాం. మాకు ఇచ్చిన డబ్బులు రెట్టింపుగా మీకు అవకాశం ఇస్తున్నాం. డబ్బులు ఒకటే కాదు, నమ్మకం కూడా కావాలి.
నమ్మకం.
డబ్బులు ఇస్తేనే అన్నీ కావాలంటే కాదు, నమ్మకం అనేది ముఖ్యం.
మన పిల్లలు మన ఇంటికి వస్తారన్నప్పుడు ధైర్యం ఉండాలి.
ఇప్పుడు మన పిల్ల ఇప్పుడు చిన్న పిల్లల్ని మీరు నాలుగైదు సంవత్సరాల పిల్లల్ని ఇలా ఒక్కొక్కరు నాలుగైదు సంవత్సరాల పిల్లలు డిగ్రీ వరకు ఆటోలలో వస్తుంటారు. మీకు ఎంత నమ్మకం ఉంటుంది పేరెంట్స్గా? అట్లా ఎంతమంది లక్షల మంది హైదరాబాద్లో చాలామంది పిల్లల స్కూల్ కోసం కూడా ఇతర జిల్లాలలో పల్లెలకలు వచ్చి ఇక్కడ పిల్లల కోసమే పనిచేసే వాళ్ళు ఉన్నారు. పిల్లల చదువుల కోసం ఉద్యోగాలు ఎంపిక చేసుకున్నారు, పిల్లల చదువుల కోసం ట్రాన్స్ఫర్ చేసుకొని వస్తారు హైదరాబాద్. మంచి నాణ్యమైన విద్య అందియాలి హైదరాబాద్లో వస్తారు. అంటే వీళ్ళందరికీ మేము ఒక అభివృద్ధిలో భాగంగానే మేము ఒక సేవకులనే చేసుకుంటూ మా పని మేము చే మీ పని మేము చేస్తూ మా పని మేము కాపాడుకుంటూ మా కుటుంబాలను పోషించుకుంటున్నాం. ఇట్లాంటి రంగాన్ని ఇలా నాశనం చేసుకొస్తారు. రెండోది, గ్రామాలలో ఇంకా దారుణం అయిపోయింది. ప్రతి గ్రామంలో ఆటో ఉంటుంది, గ్రామం నుంచి టౌన్కి వస్తుంది. ఇలా కూలీలు అక్కడ కూడా ఎక్కువ ఉంటారు, మేస్త్రీలు ఉంటారు, ఇతర పిల్లలు ఉంటారు, చదువుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా ఏమైపోయింది, అలా బస్సు ఎక్కిపోతారు. బస్సు ఎక్కిపోతే గున్న ఉపాధి పోయింది. అంటే నువ్వు చెప్పకుండా దెబ్బతీసినావు. ఒక తుఫాన్ వచ్చినట్టు రాత్రి రాత్రి వచ్చి పొద్దున కాళ్ళు ఇల్లు ఎట్లా కూలిపోతుందో, ఆటో డ్రైవర్లకు మాకు ఇంత నష్టం జరుగుతుందని ఎవరు తెలియదు. అంటే ఇంత పెద్ద ప్రమాదం జరిగి మాకు ఇంత నష్టం జరుగుతుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు మాట ఇచ్చినావు. పోనీ నువ్వు మేమేం అడగలే, అయ్యా నువ్వు మాకు ఈ పన్నెండు వేలు అని అడిగిన వాళ్ళు లేడు, ఈ సంక్షేమ బోర్డు అడిగిన లేడు, ఎవరు మేనిఫెస్టోలో పెట్టుకోరు. అందులో నువ్వు ఒక్కడు ముందుకు పెట్టినావు, మేము అడగలే. కానీ అడగకుండా నువ్వు సీట్ ఎక్కని కోసము, నీ సుఖం కోసము, నువ్వు గద్దెలు కూర్చొని కోసం ఇలా మమ్మల్ని ఉరితాడు ఎక్కించినావు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి
అంటే మీ అంటే మీరు అన్న దాంట్లో ఇప్పుడు ఆటో కార్మికుల వల్లనే సీఎం రేవంత్ రెడ్డి సీట్ ఎక్కిరు అంటారు.
అంతే కదా. ఆయన ఒకటే ఆలోచించండు, ఈ రాష్ట్రంలో ప్రతి అయితే ప్రధానంగా హైదరాబాద్లో మినిమం ఒక ఆరేడు వేలు ఉంటారు ఓ నియోజకవర్గానికి. నువ్వు గెలిపోవటమే అనేది నువ్వు వంద కోట్లు ఖర్చు పెట్టినా ఒకరు ఒకటి రెండు ఓట్లతో తేడా ఉంటుంది. ఆటో వాళ్ళని మనం ఎంత క్యాచ్ చేసి ఆటో వాళ్ళని ఎంత నమ్మిస్తే అన్ని నోట్లు మనకు వస్తాయి అని నేను ముందే అనుకోనే పెట్టాను. ఇప్పుడు వాళ్ళు ఒక మేనిఫెస్టో పెట్టుకుంటప్పుడు ఏ వర్గం ప్రజలు ఏ పరిస్థితులు ఉన్నారు, ఎవరు వ్యతిరేకంగా ఉన్నారు, ఎవరు అనుకూలంగా ఉన్నారు, ఎవరు ఓట్లు మనం ఎట్లా గుంజుకోవచ్చు అని ఒక చర్చ చేస్తారు ఏ పార్టీ అయినా. దాంట్లో భాగంగానే మేము బలైనాం.
ఆటో వాళ్ళు ఏమి ఇస్తే మన దిక్కు వస్తారు వీళ్ళు, మనం ఏం హామీ ఇస్తే మన కోట్లేస్తారు. ఇట్లా ఆ తప్ప ఒప్ప చూడలే ఆయన. వాళ్ళు మన దిక్కు రావాలంటే ఏం చేయాలి? తప్పుడు వాగ్దానం ఇచ్చి ఏదో ఒకటి చేయాలి, ముఖ్యమంత్రి కావాలి ఆయన కాన్సెప్ట్ అది. ఇలా అదే మహిళలకు ఇప్పుడు తులం బంగారం అని రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఇలే కదా.
ఇవ్వలేదు.
ఇస్తే మా ఇంట్లో మహిళలు ఉంటారు, అందరికి ఉంటారు కదా, ఆటో డ్రైవర్లు కావచ్చు కానీ మాకు కూడా ఆడపిల్లలు ఉంటారు, భార్య భర్త అమ్మ తల్లి అయితే ఉంటారు కదా. మా ఇంట్లో ఏదో ఒక రూపంలో గవర్నమెంట్ పథకం వస్తుంది కదా. ఇప్పుడు ఉదాహరణ కేసీఆర్ గారు ఉన్నారు అనుకో, నాకు ఆటోకి రాకపోయినా ఇప్పుడు ఇంట్లో ఆడపిల్ల పెళ్లి చేసామనుకో కళ్యాణ లక్ష్మి వస్తుండే.
కళ్యాణ లక్ష్మి
మా ఒక పెద్ద ఆయన మా పెద్ద మనిషి ఉన్నాడు, మా నాన్న ఉంటాడు, ఆయనకు రెండు వేలు పింఛనని వస్తుండే. అంటే ఏదో ఒక రూపంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒక పథకం వచ్చింది, ఇంట్లకు డబ్బులు వచ్చినాయి ఏదో ఒక రూపంలో. కనీసం పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉంటే డెలివరీ అయితే వాళ్ళకు కేసీఆర్ కిట్ అని వచ్చింది. ఇవాళ ఏమొచ్చింది? ఇక్కడ గవర్నమెంట్ అసలు హాస్పిటల్ దారుణం అయిపోయినాయి.
గవర్నమెంట్ హాస్పిటల్లో అసలు ఏమి ఇవ్వట్లేదు అసలు.
ఎంత దారుణం అంటే నేను చూసిన మా నాన్నకు మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హరీష్ రావు గారు అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఉండే. నేను స్వయంగా చూసి చెప్తున్నా, మా నాన్నకు ఊళ్ళో పాంగర్చింది, భువనగిరి నుండి అంబులెన్స్లు వేసుకొచ్చినాం గాంధీకి. నేను భయపడ్డా ఫస్ట్, నేను ఇప్పుడు పోలే, మన గవర్నమెంట్ టైంలో ఇప్పుడు పోలే. అక్కడ పోతే ఎంత మంచి ట్రీట్మెంట్ చేసారంటే పైన ఫ్లోర్లో తీసుకుపోయి పెట్టి, అప్పుడు నేను ఎర్రల సినిమాకి చెప్పిన విషయం, మా నాన్నకు పెంజర ఖర్చింది, అసలు బతకడని చెప్పారు డాక్టర్ల దగ్గరుండి. అసలు ఈ మెడిసిన్ లేదు, ఈ హాస్పిటలే లేదు. ఆ గ్లూకోజ్ బ్యాటరీలు ఉంటాయా ప్లాస్టిక్, నేను చూడంగా అక్కడ ఆ సిస్టర్లు వాళ్ళు కట్ చేసి చేతులు కట్టుకుంటారు. నేను అన్న అరే ఏమమ్మా అవి దొరికాయి, చాలా ఉన్నాయి సార్ అంటారు. అంటే గత గతంలో ఏదైనా ఏమైనా తీసుకోవాలంటే స్లిప్ రాసిస్తే కింద పోయి తెచ్చుకునేటోళ్ళు.
అవును
అట్లాంటిది ప్రతిదీ అక్కడనే దొరుకుతుంది, ఏది కూడా కొనలే. మా నాన్న మంచిగా ట్రీట్మెంట్ చేసుకొని వచ్చినాం, రెండు నెలల ప్రశాంతంగా ఉన్నాడు. అంటే ఉదాహరణ చెప్తాను, నా ఇంట్లో జరిగిందే చెప్తాను, మళ్ళీ కొత్త వాళ్ళకి చెప్పలేదు ఎందుకని చెప్పి.
అవును.
అట్లా గవర్నమెంట్ హాస్పిటల్ చాలా మంచి ట్రీట్మెంట్ జరిగింది. ఇవాళ చూడుపో, ఏ గవర్నమెంట్ హాస్పిటల్ పో, ఎక్కడ పో, అసలు ఏ ట్రీట్మెంట్ దొరకలేదు, అక్కడ ఏ అందుబాటులో ఉంటలేవు. అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ అయితే ఘోరం, పద్దెనిమిది లక్షల మంది ఉంటారు. అక్కడ ఏ హాస్పిటల్ కూడా వాళ్ళకు ఇప్పటిదాకా బిల్స్ లేవు, ఎంప్లాయీస్కి జీతాలు లేవు, మెడిసిన్ లేదు. అదే కాక హైదరాబాద్లోనే పదిహేను లక్షల మంది హోల్డర్స్ ఉంటారు ఈఎస్ఐ సంబంధించినటువంటి కార్డు ఉన్నటువంటి ఎంప్లాయీస్. వాళ్ళకు అసలు మెడిసిన్ లేదని మొత్తుకుంటారు. ఇవాళ
అలాగేనా? ఇప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు ఆటో కార్మికుల జీవితాలు మళ్ళీ గాడిన పడాలంటే మీరు రాష్ట్ర అధ్యక్షులుగా మరి ప్రభుత్వం ముందు ఎలాంటి డిమాండ్లు పెడుతున్నారు?
మేము ఎన్ని ఏళ్ళు అని చేసినాం. జనరల్గా పబ్లిక్ కూడా ఇప్పుడు మీలాంటి మీడియా వాళ్ళు కూడా అక్కడక్కడ కొంత ఏమైనట్టు అంటే, అరే వాళ్ళు కొత్తగా వచ్చారు కాబట్టి మొన్ననే వచ్చారు, మీరు ఊక వాళ్ళే మేము మిసలు ఒక సంవత్సరం అంతా మీరు నమ్ము నమ్మకపోరు కానీ ఇక చెప్పొచ్చో లేదో కానీ నాకైతే స్వయాన మంత్రులే ఫోన్ చేసి వాళ్ళ సిపిలు ఫోన్ చేసి కొంతమంది రిక్వెస్ట్ చేయడం, కొంతమంది బెదిరియడం, మీరు ఏదేమైనా మమ్మల్ని పక్కన పెట్టి కూడా కొన్ని సమావేశాలు పెట్టిరారు వేరే సంఘాలు పిలిపించుకొని. అప్పుడు కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పారు, అసలైన సంఘం బయట ఉంది, మీరు ఉత్తర్వులు పిలుచుకొని మీటింగ్ పెడుతుర్రు, అంతా వీళ్ళు ఏజెంట్లు బ్రోకర్లు ఇస్తున్నారు, ఏం కాదని కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తే ఓనా నన్ను ఏడు గంటలకే పిలిపించారు ఒక ఒక ఇంటెలిజెన్స్ అధికారి ద్వారా. నీ మీద కేసులు బుక్ చేసి లోపటేస్తాం, నువ్వు యుద్ధం ఆపకపోతే అన్నారు. ఎప్పుడు అది సీఎం ఆఫీసు ముందు ఆటో కాల్చుకున్నప్పుడు మూడు రోజులకి నన్ను పిలిపించారు.
ఓకే,
నువ్వే చేయించినావు, నీ మీద కేసు బుక్ చేస్తావు అన్నారు. అంటే ఎందుకు సార్ అని అడిగిన. నువ్వు ఆటో కాల్చిన గంటకే నువ్వు పిఎస్కి వచ్చినావు, తెల్లారి వాని ఇంటికి పోయినావు అంటే మా యూనియన్ సార్ అది, ఎవరికైనా పోతా, మీ ఆఫీస్కి ఆపోజిటే ఇంకో ఆటో కార్మికుడు ఆత్మహత్య చేసుకోండు, వాళ్ళ ఇంటికి కూడా పోయినా, కొంతమంది డబ్బులు కూడా ఇప్పించిన. నేను మీకు ఏం కావాలని అడగండి అంటే మాకు కొంత టైం కావాలన్నారు. ఎన్ని రోజులు టైం కావాలంటే కనీసం రెండు నెలలు ఆగుతాం మీ అన్నారు. లాస్ట్ తమ్మికాడికి వచ్చారు. సరే అన్న ఆగుతామని చెప్పి మేము కూడా కమిటీలు మీటింగ్లు పెట్టుకొని ప్రభుత్వం కొత్తగా వచ్చిందట, మనకు రెండు మూడు రోజులు టైం ఇస్తే చేస్తామంటారు, ఆగుదామని చెప్పి మేము కూడా సంధానించినాం. మేము ఒక ఉవ్వెత్తున లేపిన ఉద్యమాన్ని ఆపిర్రు. ఆపి ఇప్పుడు ఏమైంది, ఆరు నెలలు అయిపోయి సంవత్సరం అయింది, ఇప్పటిదాకా మళ్ళీ దాని ఊసు లేదు. ఇప్పుడు మాకు బీఆర్ఎస్ పార్టీ ముందుకు వస్తుందంటే బీఆర్ఎస్ పార్టీ కాదు, వాళ్ళు ఏ ఆపత్తి వచ్చినా మాకు మాకు అండగా వచ్చిన వాళ్ళు ఏమంటే మేము జనం ఉంటారు కదా.
అలాగన్నా ఇప్పుడు చివరగా ఒకటి అడగబోతున్నా. ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో బైపోల్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఇప్పుడు మరి ప్రజలు ఎటు మొగ్గు చూపుతున్నారు? మరి ఆటో కార్మిక యూనియన్ కార్మికులైనా సామాన్య ప్రజలైనా మరి ఎవరికి ఏ పార్టీకి మొగ్గు చూపబోతున్నారు?
మేమైతే రెండు పద్ధతుల్లో పోతున్నాము. ఆటో డ్రైవర్లందరికీ Congress Government వచ్చింది, మా ఉపాధి పోయింది అనేది అందరికి తెలిసిన విషయమే. మేము దసరా నుంచి మేము ఇంటర్నల్గా అడ్డాలు అడ్డాలు తిరుగుతున్నాం, డ్రైవర్లను కలుస్తున్నాం. మనకు నష్టం చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వల్లనే మన ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటారు. తెలియని వాళ్ళకి చెప్తున్నాం, తెలిసిన వాళ్ళని చర్చించుకుంటున్నాం. జూబ్లీస్లా అంటే మా నిరసనే. ఇప్పుడు మేము కాంగ్రెస్ను ఎందుకు ఓడించాలని నినాదం తీసుకున్నామంటే మాకు నష్టం చేసింది, మా బతుకులు ఆగం చేసింది, మేము అర్థనాదాలు పెట్టి అరిచినా వాళ్ళు పట్టించుకుంటలేరు. కాబట్టి ఇప్పుడు ఈ ఎలక్షన్ మాకు ఒక అవకాశంగా దొరికింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ అనేది మాకు ఒక అవకాశం, నిరసన తెలిపే ఒక అవకాశం. కాబట్టి మా డ్రైవర్లు అక్కడ ఆరేడు వేల ఓట్లు ఉన్నాయి. మేము మొత్తం ఫోన్ నెంబర్లు తీసినాం, అంతా తీసినాం, అందరితో మాట్లాడుతున్నాం. మొన్న ఒక ప్రోగ్రాం కూడా చేసినాం. ఆరేడు వేలు ఓట్లు ఉంటాయి. మాతో పాటు కార్మిక నగర్ అని హైదరాబాద్ నగర్లో మీరు ఎక్కడ వినరు, అది జూ కార్మిక నగరు అక్కడనే ఉంది, జూబ్లీహిల్స్లో ఉంది కార్మిక నగర్.
కార్మిక నగర్ ఐడియా
ఆ కార్మిక నగర్లో కూడా మేము మెకానిక్ల దగ్గరికి, ఆటో మెకానిక్ల దగ్గరికి, ఆటోమొబైల్ షాపుల దగ్గరికి మేము ఆల్రెడీ రేపటి నుంచి ప్రచారం ఇంకో కొత్త రకం ప్రచారం స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ ఇంతవరకు కొంత చేసినాం. మామూలు ప్రజలు ఎవరైతే మా ఆటోలు ఎక్కి దిగుతారో వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీకు దండం పెడతాం, కాలు మొక్కుతాం, ఈ మమ్మల్ని మోసం చేసారు, మిమ్మల్ని కూడా మోసం చేసారు. ఇప్పుడు బుల్డోజర్లు ఇల్లు ఇల్లు కూలగొడుతున్నారు, అది మీకు నష్టమే కదా, గత ప్రభుత్వాలు చేయలే కదా. వీళ్ళు ఇల్లు ఇస్తా అని చెప్పి ఇల్లు కూలగొడుతున్నారు, ఇల్లు ఇచ్చిన వాళ్ళు ఇల్లు కూలగొడుతున్నారు. కాబట్టి మా లెక్క మీకు బాధ అయింది, మాకు బాధ అయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దని ప్రచారం మేము చేస్తున్నాం.
ఓకే, మొత్తానికైతే కార్మికులు, Auto Union కార్మికులు, డ్రైవర్లు చనిపోవడానికి కారణం మొత్తానికి ప్రభుత్వ వ్యవహారాల పనితీరే ఇక్కడ చనిపోవడానికి ముఖ్య కారణమని మన రాష్ట్ర అధ్యక్షులు వేముల మారన్న మొత్తానికైతే చెప్పారు. మరి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
భవిష్యత్తు కార్యాచరణ అయితే ఇప్పుడు ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము రాష్ట్ర వ్యాప్త ప్రోగ్రాం తీసుకోవాలనుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటాం. ప్రభుత్వాన్ని అయితే వెంటాడుతాం. ఈయన చేసే పరిస్థితి కనిపిస్తలేదు, చేస్తాడా చేయడా, మమ్మల్ని మోసం చేసినావు. రెండోది, మేము ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలతోటి మేము కోర్టుకు కూడా వెళ్తాం, ఉమెన్ కమిషన్ కూడా వెళ్తాం, మేము లీగల్ కూడా వెళ్తాం. అన్ని రకాలుగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తాం. ఆటో డ్రైవర్లకు కూడా కొంతమందికి అక్కడక్కడ ఇంకేమైనా చేస్తుందేమో అని ఆశ ఉన్నోళ్ళు కూడా ఉన్నారు. ఆ ఆశలన్నీ ఇప్పుడు నిరాశలు అయిపోయినాయి. వాళ్ళు కూడా సిద్ధం అంటారు. ప్రభుత్వం మీద పెద్ద యుద్ధమే చేస్తాం, మేమేం వదిలిపెట్టాం. పార్టీలు సంఘాలు వేరు వేరు ఉన్న వాళ్ళు కూడా ఒకే తాటి మీదకి వస్తున్నారు, ఒకే తాటి మీద చేస్తాం. ఏదైనా మా ఎజెండా ఆటో కార్మికులకు న్యాయం చేయాలి, వాళ్ళ ఆత్మహత్యలు ఆపాలి, ప్రభుత్వం ఇస్తున్న హామీలు ఇవ్వాలి.